అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారిని ఒక విషయంలో మెచ్చుకోవచ్చు. ఎందులో అంటే, ఈడు కోవట్రా అని అనుమానం వచ్చిందనుకో, వాడు ఎంత తోడైనా, వాడు ఎలాంటి వ్యక్తి అయినా, పార్టీకి గొడ్డలు చించుకొని కష్టపడుతున్నా సరే, వీడు అవసరం వస్తే, వీడికి అవకాశం వస్తే తిరిగి మనల్ని విమర్శిస్తాడరా, మన పైన ఎదురు తిరుగుతాడు వీడు అని అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన దూరం పెట్టుకుంటూ వచ్చాడు. పేర్లు అప్రస్తుతం, ఒక పేరు ఒకటో రెండు పేర్లు చెప్తాను. ఉదాహరణకి ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభమే. నేను ఎవరినైనా విమర్శించాలనుకుంటే డైరెక్ట్గా పేరు పెట్టి విమర్శిస్తాను. మీరు మళ్ళీ ఎవరెవరు ఎవరెవరికో ఊహించేసుకొని నువ్వు ఆన్నన్నావా ఈయనన్నావా అబ్బే లేదు. ఒకవేళ అనాల్సి వస్తే కనుక డైరెక్ట్గా పేరు పెట్టే ప్రస్తావిస్తా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు, ఆయన గురించి మాట్లాడాలనుకుంటున్నాను, ఆయన పేరే ప్రస్తావిస్తా. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఆపాదించమాకండి. అయితే నేను ఒక వీడియో మాట్లాడాడు ముద్రగడ పద్మనాభం, ఏమని, పార్టీ పెట్టి 10 ఏళ్ళు అవుతుంది కదా, నువ్వు పీకింది ఏంటి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి ఈయన మాట్లాడిన మాటలు. ఇంకో కొన్ని మాటలు మాట్లాడు, నువ్వు వాళ్ళతో పొత్తు ఎందుకు పెట్టుకున్నావు, వీళ్ళతో పొత్తు పెట్టుకున్నావు ఎందుకు అని చెప్పేసి అని. మనం బంద్ చేసినప్పుడు ఏమైపోయింది, మనం పవన్ కళ్యాణ్ గారికి లేఖల మీద లేఖలు రాసాం కదా, అయ్యా మీ అంత మొగోడు లేడు, మీ అంత మొనగాడు లేడు, కాపులకి రాజ్యాధికారం కావాలి, మీరు వస్తేనే వచ్చిద్ది అది, మీరు ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పేసి అని పవన్ కళ్యాణ్కి భజన చేసి, నేను రేపో మాపో జనసేన పార్టీలో చేరిపోతున్నాను, పవన్ కళ్యాణ్ గారు మా కొంపకొస్తానన్నారు, ఇంక నన్ను ఎవడు అడ్డుకోలేడు, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత మళ్ళీ నేనే ఆ స్థాయి వ్యక్తిని నేనని చెప్పేసి అని మనంతటా మనం ప్రకటించేసుకొని మనంతటా మనం బాకాలు కొట్టేసుకున్నాం కదా ఇక్కడ. ఆ రోజు తెలియలేదా మనకి? నిన్న చెప్పిన మాటలు ముద్రగడ గారు మనకు ఆ రోజు తెలియలేదా? ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు భజన భజన భజన, అమ్మదినమ్మ భజన. నిజంగా జనసేన కార్యకర్తలు కూడా ఆ రేంజ్ భజన చేయలేదు. ఆహా, జనసేన కార్యకర్తలు కూడా నువ్వు చేసిన భజన నిజంగా చేయలే. అంత ఎలివేషన్ ఇచ్చాం మనం, అంత భజన చేసాం. నిన్న మొన్నటి దాకా కూడా మనం భయంకరమైన భజన చేసాం. సడన్గా మనకి ఎక్కడో నిప్పు తగిలింది, ఏదో జరిగింది, ఎక్కడో జరుగుతాయి. ఇక్కడ మన సాక్షిలో ముద్రగడ గారు ఇక్కడ మన సాక్షిలో కూర్చొని మాట్లాడేసి ఒక వీడియో 1,00,000 మంది వెళ్ళిపోగానే మన తోపు తురుముకాలు లేడు, నేను మాట్లాడితే లక్షల్లో చూసేస్తున్నారు కదా, ఇంకేముందో ఆంధ్ర రాష్ట్రం మొత్తం నేను ప్రభావితం చేసేస్తాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ప్రభావితం చేసేస్తాను, నేను ఓటర్లను ప్రభావితం చేయగలను, ఇగో నా వీడియోలు ఎంతమంది చూసేస్తున్నారు, అయ్య బాబు. దానికి దీనికి అసలు పోలిక పెట్టమాకండి. నేను వీడియో చేస్తే లక్షల్లో చూసేస్తారంటే ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, బంజారాహిల్స్ ప్రశాంత్ వాళ్ళు చేసినవి కూడా లక్షలు కాదు కోట్లలో మంది చూస్తారు. ఈ లెక్కల్లో దేశ రాజకీయాలు పరిపాలించేయాలా? మనకి ఇక్కడ యూట్యూబ్లో వచ్చే వ్యూవర్షిప్కి గ్రౌండ్ లెవెల్ రియాలిటీకి చాలా తేడా ఉంటుంది. ఆ రెండు తెలుసుకుంటే బాగుంటుంది మనం ముందు. ఆ రెండు తెలుసుకోకుండా అయ్య బాబా నేను మాట్లాడితే కోట్లలో చూసేస్తారు, లక్షల్లో చూసేస్తారు, ఏం మాట్లాడుతున్నారు అసలు ముద్రగడ గారు? అంత వయసు వచ్చింది కదా మనకి, రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు బాగానే చేశారు కదా.
కానీ నిజంగా మనం రాష్ట్రం మొత్తంలో ఉన్న 175 నియోజకవర్గాలు మనం ప్రభావితం చేయగలిగితే మనం ఈ స్థాయిలో ఇంకా ఇక్కడ ఎందుకుంటాం? పొద్దులెత్తే అన్ని ఎందుకు తిట్టుకోవాలి మనం కదా? 175 నియోజకవర్గాలు ప్రభావితం చేసే వ్యక్తివి నువ్వు. పొద్దులెత్తే అన్ని ఎందుకు తిట్టుకోవాలన్నా మనం మన గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకోవాలి. మనకు రాజకీయంగా ఒక ప్లాన్ ఉంటుంది, మనం చేసుకోవచ్చు చక్కగా. నువ్వు వైసీపీలో పార్టీలో ఎందుకు చేరిపోయావు? అవసరమే ఉంది అక్కడ, అవసరమే ఉంది మనకి లేదు కదా. ఇక్కడ మనం వెళ్ళలేమా? మన కొంపలోంచి బయటకు వెళ్తే మన వెనకాల 10 మంది రారు, ఓ నలుగురు ఐదుగురు ఉంటారు. ఆ నలుగురు ఐదుగురు ఎక్కడ తిరిగినా ఆ నలుగురు ఐదుగురు వేసుకుని తిరిగేస్తాం మనం. కాబట్టి ఏంటంటే ముద్రగడ గారు, గ్రౌండ్ రియాలిటీకి మనం మాట్లాడిన దానికి చాలా తేడా ఉంటుంది. ఒకప్పుడు మీరే పవన్ కళ్యాణ్ గారికి లేఖల మీద లేఖలు రాశారు. ఆ రోజు ఈ విషయాలన్నీ గుర్తుంటే బాగుండేది. మనం భజన చేసినప్పుడు కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటే బాగుండేది. మనకు అనుకూలంగా ఉంటే ఒకటే, లేదంటే వ్యతిరేకంగా ఉంటే ఇంకొకటే. ఇలాంటి మాటలు మాట్లాడితే మనమే లోకువైపోతాం. నేను మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారికి భజన చేశాడురా, సడన్గా ఇవాళ వైసీపీకి భజన చేస్తున్నాడు. ఆ స్థాయి వచ్చిన తర్వాత మన రాజకీయాల్లో ఉండలేం మనం. ఒక స్టాండ్ ఉండాలా. నువ్వు ప్రజలకు మంచి చేయాలన్నా ఏం చేయాలన్నా ఏదో ఒక నిలకడ లేకపోతే చేయలేమండి. ఎంతసేపు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడి మేలు చేయాలంటే జరగని పని అది. అది జరగని పని కూడా జరగని కూడా జరగదు అది. నీకు ఒక నిలకడ లేనప్పుడు నువ్వు రాజకీయ నాయకుడికి ఎలా ఎదుగుతావు? అంటే ఎదిగేవులే, అయిపోయింది. అప్పుడంటే గుడ్డెద్దు చేయలే పని అంటే ప్రజలు నమ్మారు నిన్ను, ఆ స్థాయికి వచ్చావు. వైసీపీలో చేరేటప్పుడు కూడా సింపుల్గా ఒకటే మాట అన్నావు, ఏమని? నాకెవరో కాపులు తోడు లేరని వెనకతల, అంతా బడుగు బలహీన వర్గాలని వెనకతలు ఉన్నదని చెప్పేసి అక్కడితోనే అయిపోయింది. కాపులు మొత్తానికి వదిలేశారు నిన్ను. ఇవాళ మనం ఎన్ని డాకాలు కొట్టుకున్నా ఎన్ని బాకాలు ఊదుకున్నా మనకు మనం ఉపయోగం లేదు, శూన్యం, అదంతా కూడా శూన్యం. కాబట్టి ఇంక వదిలేయండి. మనది మనం కడుక్కొని మనం వేడితే సరిపోద్ది. మనకు మనం ఎక్కువగా ఊహించేసుకొని మనకు మనం హీరోలువి, మనకు మనం తోపులువి, మనల్ని మించిన వాళ్ళు లేడు. ఈ ఊహాగానాలు బతికితే మన పిచ్చితనం, మన భ్రమ. అది తగ్గించుకోవాలి ఫస్ట్. నేను అంతే, ఇప్పుడు నేనున్నాను, నువ్వు మాట్లాడుతున్నావు సాక్షిలో కూర్చొని, నేను కూడా మాట్లాడేస్తున్నాను. ఏదైనా ఒక వీడియోనో ఒక రెండు వీడియోలో 1,00,000 2 లక్షలు పోతాయి. నాకు 2 కొమ్ములు వచ్చేసినాయని చెప్పేసి అని, నాకు 2 లక్షల మంది చూస్తారు కదా, ఎక్కడికన్నా ఒక మీటింగ్ పెడితే వచ్చేస్తారేమో ఒక 10,000 మంది అనుకున్నాను అనుకో, ఆయన తెరిపప్ప ఇంకొకటి ఎవడో ఉండడు. అర్థమైందా? మనం వాపుని చూసి బలుపు అనుకుని మురిసిపోకూడదండి ముద్రగడ గారు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి అది విమర్శించి ఏం బాలా, ఏం బాలేదు అసలు.
రాష్ట్ర పరిస్థితుల గురించి మాట్లాడడం వదిలేస్తున్నారు మీరు, మానేస్తున్నారు మీరు. రాష్ట్ర పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది? నిన్న మొన్న దాకా మనం మాట్లాడిందే కదా లేఖల మీద లేఖల్లోని. రాష్ట్ర పరిస్థితి ఇది, రాష్ట్రం ఈ విధంగా అన్యాయం అయిపోతుంది, రాష్ట్ర ప్రజలు ఈ విధంగా అయిపోతున్నారని చెప్పేసి నిన్న మొన్న దాకా మనం మాట్లాడిందే కదా. మళ్ళీ మనం ప్రత్యేకించి వివరించి నీకు ఎవడు చెప్పవసరం లేదు కదా. మరి నీకు ఆ మాత్రం తెలీదా? సడన్గా మన కాలుకి నిప్పు తగ్గలు కానీ అవన్నీ మారిపోతాయా? అవన్నీ మారిపోతాయా? నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు అని చెప్పేసి అన్నాం. ఇవాళ సడన్గా జగన్మోహన్ రెడ్డి హీరో ఎలా అయిపోయింది నీకు అర్థం కావట్లా? అవకాశవాదం. సరే, ఇవన్నీ వద్దండి. మనకు నచ్చలేదు, ఓకే నచ్చలేదు. డొంక తిరుగుడుతనం వద్దు. ఏదైనా ఉంటే శుభ్రంగా ఇదిగో నేను దిగుతాను అని చెప్పి నిరూపించుకోవాలి తప్పితే, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ పంపించేసాడు కదా, సాక్షి ఒకటి ఉంది కదా మనకి, మనకు వయసు వచ్చేసింది కదా, వయసులో పెద్దోను కదా, కాపు జాతికి నాయకుడిగా చెప్పుకుంటున్నాం కదా మనం Pawan kalyan గారిని విమర్శించేద్దాంలా అంటే ఉపయోగం ఉండదు. దానివల్ల మీరే నష్టపోతారు. దానివల్ల జూన్ తర్వాత లేదంటే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత వైసీపీ పార్టీ ఎలాగా కనబడదు. నిలకడ లేని వ్యక్తిగా మీరు ఆ పేరు తెచ్చుకోవద్దు. స్వయంగా మీ కూతురే చెప్పింది, మా నాన్నగారిని ఎన్నికలు అయిపోయిన తర్వాత వాడుకొని వదిలేస్తారని చెప్పేసి. మీరు అదైనా గుర్తుపెట్టుకోవాలి, కనీసం అదైనా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఇక్కడ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లే చెప్తుంది జగన్మోహన్ రెడ్డి ఓటేయొద్దని చెప్పేసి అని, ముద్రగడ పద్మనాభం కూతురు, అలాగే ఒక ఎమ్మెల్యే కొడుకు, అలాగే అంబటి రాంబాబు అల్లుడు, వాళ్ళ నాయకులే, వాళ్ళ బంధువులే, వాళ్ళ కుటుంబీకులే వాళ్ళే చెప్తున్నారు ఇలా ఓటేయమాకంటారా బాబు, ఇలా అంత నీచులు దరిద్రులు ఇంకొకరు లేరని చెప్పేసి. నువ్వు ఎత్తుకున్నావు, మీరు ఎందుకు ఎత్తుకున్నావు మాకు అర్థం కావట్లా. సరే, నీ అవసరాలో లేదంటే నీది ఇంకోటో ఇంకోటో ఏదో ఉండొచ్చు, దాన్ని మేము కాదనట్లా. కానీ మాట్లాడేటప్పుడు ఒక్క నిమిషం 2 నిమిషాలు ఆలోచించి మనం ఈ టైంలో మాట్లాడుతున్నాం కరెక్టా కాదా, రేపొద్దున పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు, అదొక్కటి ఆలోచించుకుంటే బాగుంటుంది.